అదే మన అంటే మళ్ళీ నువ్వు హార్ట్కి తీసుకొని సీరియస్ అవ్వకు, బాధపడకు, ముందే చెప్తున్నా.
హార్ట్కి తీసుకొని ఏడవకు.
అసలు నేను మాట్లాడను అంటే నేను పిచ్చిదాని లెక్క కనిపిస్తున్నాను అక్క? అంటే ఇక్కడ మరి రాసి ఉందా ఎర్రి పుష్ప అని చెప్పేసి? వంశీ రానక్క, వంశీ లేనప్పుడు నేను ఏమని మాట్లాడాలి? కోపాలు వస్తాయి అక్క నేను మాట్లాడితే. నేను ఆమె నేను నీ Clarity ఇచ్చేటప్పుడు, నీకు మాట్లాడేటప్పుడు ఆమె నా మీద యాటిట్యూడ్ అంట. మరి మాట్లాడుతుంటే అట్లా మాట్లాడుతూ నువ్వు పెట్టింది నువ్వు, మళ్ళీ ఎక్కువ మాట్లాడింది నన్ను అంటున్నావు ఏంది? ఇప్పుడు ఆమె తప్పు తప్పు లేనప్పుడు ప్రూవ్ చేసుకోవాలి కదా. ఆమెనే చెప్పింది ముద్దు పెట్టిందని చెప్పి.
నైన్ దగ్గర తీసుకోదాం అనుకుంటున్నా.
ఎందుకు కొట్టుకుని ఇక్కడ?
మరి మాట్లాడుతా అంటేనే అది వచ్చిందంట, మాట్లాడడానికి వచ్చిందంట. వీడియోలు కొడతలే, ఏం కొడతలే, వాళ్ళిద్దరు కలిసి వీడియోలు కొడతలేరు.
ఎందుకురా ఎప్పుడు అందంగా ఉన్నా కొట్టించుకుంటావా? ఎందుకు అక్క అవసరం? ఇద్దరు కొట్టుకున్నప్పుడు ఎందుకు మళ్ళా ముందే లొల్లిళ్ళు అవుతున్నాయి, తలకాయ నొప్పి.
అదే మన అంటే మళ్ళీ నువ్వు హార్ట్కి తీసుకొని సీరియస్ అవ్వకు, బాధపడకు, ముందే చెప్తున్నా.
హార్ట్కి తీసుకొని ఏడవకు.
అర్థమవుతుందా? నాకు భయం అవుతుంది తీసుకోదాం పైకంటే.
అరే వద్దాక మరి మీ ఇష్టం ఇక చెప్పడం అయితే నేను చెప్పిన.
నాకేందంటే క్లై ఒక మాట మాట్లాడుకుంటే క్లియర్ అయిపోతుంది కదా. ఈ పిల్ల వచ్చినాక వీడియో కావాలి.
ఆ బొక్క క్లియర్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు?
ఏం కాదే మనల్ని కొట్టుకుంటే నేను ఊరుకుంటానా?
అమ్మాయిలు అమ్మాయిలు కొట్టుకోవడం అది పెద్ద అవ్వడం తప్ప అది కాంప్రమైజ్ కాదు.
కొట్టుకునేంతవరకు నేను ఊరుకుంటాను ఫస్ట్ థింగ్. దా పోదాం పా, వద్దులే. మళ్ళీ నేను తీసుకొచ్చి నేను ఇక్కడ పెట్టినా కూడా పంచాయతీ అవుతాను. వచ్చినా అని తెలిసి మళ్ళీ అదో రచ్చ అవసరమా?
పళ్ళు పీకేస్తా.
కావాలంటే అది అది మాట్లాడుకున్నాకల్లా మనం వేరే ప్లాన్ చేసుకుందాం కదా. అంటే వేరే ప్లాన్ అంటే ఏంటి అని నీతో మాట్లాడడానికి, అది ఓకే అంటేనే నీతో మాట్లాడగలం మేము కూడా.
వీడిని అడుగు తీసుకెళ్ళాలి అక్క.
వాడు అదే తెచ్చుకుందా, దాన్ని కూడా కొడితే మళ్ళీ.
నాది
సరే రా నాడే పోదాం. అదేమన్నా ఫీల్ కావద్దు ప్లీజ్.
ఓకే.
సో గాయస్ అక్కడ కూర్చుంది, నాకు భయం అవుతుంది. ఆ ప్రియా పోమన్నా, ఆ ప్రియా వద్దన్న కూడా వచ్చింది. అరే అటు పోరా, నీ వాయిస్ అంతా హాయ్, మీ చెల్లి వచ్చింది. లైట్ సైడ్ ఉంది, మాట్లాడు, కూసో, అక్కడ కూసో. కూసో నైని ఇవన్నీ కాదు నాయని, కూర్చొని మాట్లాడితే సాల్వ్ అవుతాయి.
కూర్చోమంటే పడతావా?
ఇట్లా ఊక వీటిని పంచలు పెట్టుకుంటే కుదరదు. కూసో.
కూర్చుంటాను, ఏం మాట్లాడాలి నేను?
ఎందుకు ఆయన ఇంత తెల్లగా అందంగా పుట్టినావు? ఎవరి కోసం?
తెల్లగా
ఎవరి కోసం?
ఏం చెప్పు?
మాట్లాడతా.
ఎవరితో మాట్లాడు మరి?
నువ్వు నీతో మాట్లాడడానికి వచ్చింది.
ఎవరితో నేను మాట్లాడ?
నైని మాట్లాడితే క్లియర్ అవుతుంది. నైని ఏంది వీడియోలు కట్ట కూడా నా వాడు ఉన్నాడు, నువ్వు ఉండవు, పిచ్చర్లా పిచ్చి నాటకాలు తెగుతారు.
ఎవరు ఉండరు?
వాడు కూడా ఉండలేడు కదా.
నేను ఏడాకెళ్తున్నా
వీడియోలే కొడతలేరు, కామెంట్లలో దుబ్బుతున్నారు. ఆ పిల్ల వచ్చినప్పుడు మాట్లాడుతాను కదా, వచ్చిండు.
అసలు? నేను మాట్లాడను అంటే నేను పిచ్చిదాని లెక్క కనిపిస్తున్నాను అక్క. మీరు ఎందుకంత జోక్, అసలు జోక్స్ వేయకండి అక్క.
జోక్ అసలు జోక్గా తీసుకు జయ నువ్వు చెప్పు జయ, ఆయన కొద్దీ నేను మరి ఏం చెప్పిన
కూర్చొని మాట్లాడుకున్నాడు ఏంది? నీకు నాకు మౌనికకి ప్రాబ్లం ఉంటే ముగ్గురం కూర్చొని మాట్లాడుకుంటాం. మరి నీ నాకు కోమలికి వంశీకి ప్రాబ్లం ఉన్నప్పుడు వంశీడక్క వంశీ ఆహా ఇక్కడ ఒకటి నువ్వు అబ్జర్వ్ చేయలే.
ఇప్పుడు నీ వాళ్ళు లేడు కదా
వంశీ ఒకవేళ ఇక్కడ
అంటే వంశీ ఉంటే నువ్వు ఆమెతో మాట్లాడతావా?
అట్లా వంశీ ఇక్కడ ఉంటే కోమలి ఉండదు, కోమలి ఒకవేళ ఇక్కడ ఉంటే వంశీ ఉండడు. అంటే ఇక్కడ మరి రాసి ఉందా ఎర్రి పుష్పన్న అని చెప్పేసి? అంటే ఇప్పుడు వంశీ లేనప్పుడు నేను మీతో ఏం డిస్కస్ చేయాలి?
చెప్పే బాబు
అక్క ఏంటక్క మీరే పిలిపించి ఇప్పుడు ఇలా యాటిట్యూడ్ చూపిస్తే నేను అస్సలు మాట్లాడను.
నువ్వు ఆ రోజు
ఎక్స్క్యూజ్ మీ, యాటిట్యూడ్ అవన్నీ మాట్లాడొద్దు నాతోనా, యాటిట్యూడ్ అని మాట్లాడొద్దు,
యాటిట్యూడ్ అని అంటారు. నేను వచ్చి నేను కామ్గా నేను వచ్చి మాట్లాడడానికి ట్రై
మాట్లాడకు మాట్లాడకు.
ఇప్పుడు నీది మిస్టేక్ ఉంది కదా,
నేను అందుకే క్లియర్ చేసుకోవడానికి నేను క్లియర్ చేసుకున్నాను వచ్చాను అక్క.
నువ్వు యాటిట్యూడ్ అని ఎందుకు మాట్లాడతావు? నేను నీతో అక్క నేను నీతో నా మాట్లాడినా?
నేను ఏం చెప్పాను? నేను క్లియర్ చేసుకున్నాను
క్లియర్గా మాట్లాడుకుంటే
లేదు లేదు లేదు,
ఇప్పుడు నువ్వు నీ దగ్గర మిస్టేక్ ఉందనే కదా నువ్వు వచ్చి మాట్లాడతానని.
అవునక్క, మరి
అలాంటప్పుడు నువ్వు ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నావు వర్డ్స్?
ఆపోజిట్ పర్సన్ కూడా నేను అలాగే మాట్లాడాలి కదా.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెతో మాట్లాడట్లే, మౌనికక్కతో మాట్లాడుతున్నా.
నేను నార్మల్ మాట్లాడు ఇప్పుడు వచ్చి ఎలా
సరే
నేను
నార్మల్
ఇప్పుడు ఏంది నైని,
మౌనికక్కతో మాట్లాడుతున్నా.
మాట్లాడుతున్నా కూడా అలా మాట్లాడాలి కదా.
నువ్వు ఒకటి క్లియర్ చేసుకోవాలని చెప్పేసి నేను నిన్ను అడుగుతున్నా.
నేను మాట్లాడను
వంశీ నానక్క, వంశీ లేనప్పుడు నేను ఏమని మాట్లాడాలి?
ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేసి
నేను చెయ్యను ఆ పర్సన్ ఆడుండి అబద్ధాలు ఆడితే ఒక
ఆడింది
ఆయన ఆయన ఒక పని పైన ఉన్నాడు, ఎందుకు అబద్ధాలు ఆడుతావు?
మనిషి అబద్ధ
అసలు ఉంటనే లేడు వాడు ఇంట్లో.
వాళ్ళ మమ్మీది ఆపరేషన్ అనే పని మీద ఉండు. మరి వాడు
అవును వాడు ఇంటనే లేడే, వాడు ఇక్కడ రావట్లే. నువ్వు వాడు ఉన్నా కూడా వాళ్ళ అమ్మదని కాదు, వాడు రావట్లే. నువ్వు వెళ్ళిపోయినప్పటి నుంచి వాడు
కోమలి వస్తుందని చెప్పినాం కదా, అందుకొరకే ఆయన రావట్లేదు అనుకోవచ్చు.
ఆయన వేరే పని మీద ఉన్నాడు అని చెప్పిన ఫ్యామిలీ మ్యాటర్లో గివ్వే.
రోజు తిరుపతికి అక్క మరి వాళ్ళ మమ్మీ
ఏ అదని కాదులే వాడు. నువ్వు నువ్వు ఇక్కడ ఉంటున్నావు, వాడు రావట్లేదే. మళ్ళీ నువ్వు ఏదైనా మాట జారితే వాడు తీసుకోలేడని చెప్పేసి వాడు రావట్లేదు.
మాట జారుతా అంటే నాకు క్లారిటీ లేకుండా నేను ఇట్లనే సఫర్ అవ్వకుండా ఉండాలా?
నువ్వు నిన్న మరి వీడియోలు ఎట్లా అన్నావు ప్రియా వీడియోలా? నేను
ఏమని వాడి మీద లవ్ ఉంది అక్క నాకు, నేను వదిలేసుకుంటాను చెప్పలే. నాకు ఒక మ్యాటర్ ఇప్పుడు చెప్పినారు, ఆమె ఒక మాట చెప్పింది ఏదో కిస్ అది ఇది అని చెప్పేసి, వాడి ముందట క్లియర్ చేసుకోవాలి కానీ వాడి తర్వాత నేను ఎట్లా క్లియర్ చేసుకుంటా?
కిస్ అంటే మేము చాటుకి వెళ్ళి కిస్ చేసుకున్నాం అని కాదు. నలుగురులో ఉన్నప్పుడు నేను ఇది చెయ్యేయడం లేదంటే వంశీ అని అనడం తను తీసుకున్నాడు. ఎందుకు తీసుకోవాలి?
పంప వగలగొట్టాలి కానీ నేను అప్పుడు వగలగొట్టాలి అంతే.
ఇప్పుడు ఏమైతుంది Naini, ఒక్కసారి వింటే తెలుస్తుంది కదా.
ఇంటే ఏం తెలుస్తుంది అక్క?
నువ్వు వంశీ గారిని చెయ్యి అంటారు.
ఆమెది ఇను, నీకు చెప్పాలనిపిస్తే చెప్పు, లేదు అంటే సైలెంట్గా వెళ్ళిపోకు అంతే.
ఇప్పుడు నువ్వే అన్న వంశీ నేను వదులుకోను, నాకు వంశీ లేకపోతే నేను నా
నాకు Clarity కావాలి. వాడేమో పెట్టలేదు నాకు ముద్దు, ఎట్లాంటి పెట్టి వెళ్ళ ఆ రోజు ఆమె అంత మంచిగా, మరి నేను ముద్దు పెట్టినప్పుడు లేదా అది లేదా ఇది లేదా ఇప్పుడేందో అట్లా కాదు, చాటుగా పెట్టుకోలే. మరి అదేదో Clarity అప్పుడే మాట్లాడాలి కదా.
అప్పుడు మీరు నాకు ఎక్కడైనా మాట్లాడే ఛాన్స్ ఇచ్చారా? మీ సైడ్ నుంచి
ఎస్ నో
నీ సై నీ సైడే ఉంది, నువ్వు చెప్పి పెట్టేసినావు, నువ్వు
మీరే
అవును, అయ్యో చెప్తున్న మాటలు జారద్దు కోమలి, అస్సలు జారకు.
ఆ, మీరు అక్క ఇన్ని మంది నేనే
నేను ఒక ఎస్ ఇగో వీడియోలో నేను ఒకటే ఉన్నానా, మీరు ఉన్నారుగా, ఆమె మాట్లాడే టైం ఇచ్చిందా లాస్ట్కి?
నేనేం మాటలు జారట్లేదు అక్క.
నువ్వే పెట్టేసినావు
అనేసింది, కట్ చేసింది కదా.
నేను ముందు నుంచి చెప్తున్నా నా వర్షన్ నేను చెప్పు, ఎవరైనా విన్నారా?
అంటే నువ్వు అదొక క్వశ్చన్ మార్క్ లాగా పెట్టేస్తే ఇక్కడ ఎంత లొల్లిలైనా తెలుసా నీకు?
క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ మార్క్ అన్నావు. అంతకన్నా ముందులో వంశీ నేను సఫర్ అవుతున్నాను, నేను వదిలేసుకోలేను, అట్లా అవాయిడ్ చేస్తా.
అవును, నేను
ఆ ఆ వర్డ్ నువ్వు ఆ వీడియోలో అవును అదే వర్డ్ వంద సార్లు చెప్పింది.
అది ఇప్పటికి కూడా అదే అంటుంది, అది ఇప్పటికి కూడా అదే అంటుంది.
ఓకే, అప్పటి వరకు మాట్లాడే ఛాన్స్ ఇచ్చి నువ్వు మాట్లాడింది, లాస్ట్కి ముద్దు పెట్టినప్పుడు తెలియదు అది పెట్టిన కట్ చేసింది. మనం మాట్లాడాలని మేడం అట్లనా
అది వంశీ గారు వచ్చినప్పుడు మాట్లాడదాం. ఇప్పుడు ఏమైంది,
అదే మాట్లాడదాం. మరి నేను ఇప్పుడు ఆమెతో ఏం మాట్లాడాలి? కోపాలు వస్తాయి అక్క నేను మాట్లాడితే. నేను ఆమె నేను నీ Clarity ఇచ్చేటప్పుడు నీకు మాట్లాడేటప్పుడు ఆమె నా మీద యాటిట్యూడ్ అంట.
నేను ఇ- ఇవన్నీ ఎందుకు అక్క, నేను ఏం మాట్లాడాలనుకున్నాను అంటే నేను ఒకటే చెప్పగలను, నేను ఎప్పుడు ఎవరిని డిస్టర్బ్ చేయాలనుకోలేదు, చెయ్యను
హట్ అయినావు కదా అని చెప్పేసి చెప్పడానికి వచ్చింది.
అవునా?
కూడా.
నువ్వు పిలిచావా అది వచ్చిందే, మనం పిలిచినందుకే అది వచ్చింది, అదైతే గుర్తు.
నేను నాకు ఇప్పుడు
మరి వంశీ లేనప్పుడు ఎందుకు పిలిచినావు అక్క?
వంశీ లేడని నాకే, వాడు ఉంటాడేమో వస్తాడేమో అనుకున్నా. ఈరోజు రావాలి కదా తిరుపతి నుండి.
వాడు ఒక పని మీదనే ఉండు కదా వాళ్ళ మమ్మీకి, తర్వాత తిరుపతికి.
నాకు నైట్ వరకు వస్తా అన్నాడు, నైట్ వరకు వస్తా అన్నాడే.
ఏమో నేనేం మాట్లాడను అక్క, మీరే మాట్లాడి పంపించండి.
ఏం మాట్లాడాలి, మేమేం
నీ లైఫ్ గురించి మేము ఎందుకు మాట్లాడు,
నేను మాట్లాడితే తప్పు అవుతుంది కదా, ఆమెకి యాటిట్యూడ్లు కనిపిస్తున్నాయి అక్క.
మాట్లాడతాం?
దానికి మేము కూడా మాట్లాడినాం కదా.
మౌనిక అక్క మాట్లాడితే మరి
నువ్వు వంశీ గారితో వాడు వస్తే మాట్లాడొచ్చు నేను. ఇప్పుడు మేమేం మాట్లాడాలి దాన్నే? ఇప్పుడు నీకోసం ఒక మనిషి వచ్చి తక్కువ అయినా సరే నువ్వు ఇన్ని మాట్లాడినావు.
నేను తక్కువ చెయ్యను, అస్సలు తక్కువ చేయను అక్క. నా బాయ్ ఫ్రెండ్ పేరుకి వచ్చినప్పుడు నేను తక్కువ చేసి ఎందుకు కొట్టుడేంది? చేస్తాను నేను బరాబర్, అవే కొడతా అదే చేస్తా.
సరే కాల్ చేస్తావు మరి వాడికి, ఫ్రీగా ఉన్నాడా?
తక్కువ చేస్తున్నా నువ్వు ఎట్లా అనుకుంటున్నావు?
ఉన్నాడు.
కాల్ చేయి మరి ఒకసారి, ఎప్పుడు వస్తాడో అడుగు మరి. లేకపోతే రాడు అంటే మేము వెళ్ళిపోతుంది.
కళ్ళ ముందర కనిపిస్తున్నా పీపుల్ వేస్తున్నా, నేను అందుకే ఆయనతో మాటలు బి ఆడుతున్నాను.
వీడియోస్ కొడతలేరు కామెంట్లలో, ఏమైంది వీళ్ళ వీడియోలు తప్ప అందరి వీడియోలు వస్తున్నాయి, వీళ్ళ వీడియోలు తప్ప అందరి వీడియోలు వస్తున్నాయి అంటారు. ఉంటుంది కదా ఒక వర్షం.
హలో
చెప్పు నయనతార.
హలో
చెప్పు నయనతార.
హలో వంశీ గారు, మీ గర్ల్ ఫ్రెండ్ వచ్చిందనమాట ఇక్కడ.
నా గర్ల్ ఫ్రెండ్ ఎవరు?
కోమలి కోమలి మేడం వచ్చారు, మీరు లేరు. ఇంకొకటి ఏంటంటే నేను ఎరుపు అని, నువ్వు లేనప్పుడు ఈమె వస్తుంది, ఈమె లేనప్పుడు నువ్వు ఉంటావు, ఏంటిదన్నట్టు?
కథలు నువ్వు మంచిగా మాట్లాడిన తర్వాత చెప్తాను.
మంచిగా గించిగా కాదు మరి, కరెక్టే కదా,
ఏంది
కరెక్టే కదా,
నువ్వు మామూలు కాదు, నన్ను నేను నేను వదిలేస్తున్నా ఫోన్లే ఫోన్లే నువ్వు మరీ ఓవర్గా మాట్లాడుతున్నా చెప్తున్నా.
మరీ ఓవర్ కాదు. నేను నేను నువ్వే ఆలోచించు. నువ్వు నువ్వు లేనప్పుడు ఆమె ఉంటుంది, ఆమె ఉన్నప్పుడు నువ్వు ఉండట్లే అంటే ఇద్దరు మాట్లాడుకొని వస్తున్నారా? ఏదో ఒక క్లారిటీ ఇవ్వద్దు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారా?
నాతో ఏం పని నీకు? ఆ పిల్లతో క్లారిటీ తీసుకోవాలన్నప్పుడు ఆ పిల్లతో తీసుకో,
ఆ పిల్లతో క్లారిటీ నేను అడుగుదామంటే నాకంటే యాటిట్యూడ్ అంట. నేను ఆమెతో మాట్లాడకన్నా ముందులే ఏంది యాటిట్యూడ్ చూపిస్తున్నావు నన్ను క్వశ్చన్ చేస్తుంది.
ఆ పిల్లతో మాట్లాడుకో, అది నాకెందుకు?
అంటే నన్ను ఒకరు అంటే నువ్వు పట్టించుకోవా వంశీ?
నేను ఎందుకు పట్టించుకుంటాను? మీ ఇద్దరి మధ్యలో మీ ఇద్దరు పంచాయతీ పెట్టుకొని నన్ను ఎందుకు లాగుతున్నారు మధ్యలో?
ఎందుకు పట్టించుకోవా? అదే కోమలినంటే ఆహా అదే కోమలి నేను ఒకవేళ అడిగినాను అనుకో, అప్పుడు ఏమంటావు?
అసలు నీకు ఉండొద్దు లేదంటే పక్కన
నేను లేనప్పుడు ఎందుకు డిస్కస్ చేస్తున్నావు నువ్వు అంటావు. ఆమె ఇప్పుడు నన్ను అంటుందని అంటే నేను ఎందుకు డిస్కస్ చేస్తా అని అంటున్నావు.
నాకు అవసరం లేదు. నేను ఉన్న రోజులు ఆ పిల్ల రాలేదంటే ఆ పిల్ల తప్పదు, ఆ పిల్లని అడుక్కో.
అవును వంశీ, నువ్వు ఇప్పుడు లేనప్పుడు నాకు యాటిట్యూడ్ అది ఇది మాట్లాడుతుంది కదా నాతోని.
అది నువ్వు నువ్వు మాట్లాడుకో, నీ చేత కాదా మాట్లాడి? మాట్లాడి మాట్లాడి చూపించుకో.
మరి ఆమె అన్నప్పుడు నువ్వు ఇన్ని రోజులు ఎందుకు అడ్డం వచ్చినావు? మరి ఆ రోజే చెంప పగలగొడుతుండే కదా.
కొట్టుకో అంటున్నా నేను. అదే ఇప్పుడు నేను ఓడాపి నేను ఆపినా ఆపడానికి నేను కూడా లేను కదా. కొట్టు నువ్వేం
మరి నువ్వు అడుగు, ఇప్పుడు అడగాలి కదా వంశీ. ఏంది ఆ రోజు ముద్దు అది అని చెప్పినావు ఎందుకు అని చెప్పేసి నువ్వు అడగవా ఇప్పుడు?
నీకు ఆ దమ్ముంటే నువ్వు క్లారిటీ కూర్చో. నేను లేను కదా, ఉండుంటే నేను అడిగేవాడిని. నీకు ఆ దమ్ముంటే
ఇప్పుడు అడుగు, నువ్వు కాల్లోనే అడుగు, మీకు ఫోన్ ఇస్తా. హలో,
నువ్వు మాట్లాడు ఇష్టం వచ్చినట్టు.
చెప్పు.
ఇగో ఆ పిల్ల నువ్వు ముద్దు పెట్టుకున్నావు అది ఇది అని చెప్పేసి నన్ను.
నేను నార్మల్గా కామ్గా మాట్లాడుతున్నాను, ఎక్కువ మాట్లాడక నాకు అవసరమే లేదు. మీరు పిలిచారని నేను వచ్చాను. అక్కడ నీకనే ఇదే చెప్తున్నాను నేను ఏదో.
ఎవరు ఎక్కువ మాట్లాడుతుర్రు?
మీరే ఎక్కువ మాట్లాడుతున్నారు. ఆమె ఇలా నాకు అవసరమే లేదు, నాకు అవసరమే లేదు.
మీరెవరు ఎక్కువ మాట్లాడుతుర్రు? నువ్వు మధ్యలో వచ్చినావు, నువ్వు మధ్యలో వచ్చినావు అని అంటున్నా.
నేనే మధ్యలో నేను ఎలా ఎప్పుడు వచ్చానో ఎలా వచ్చానో నాకు తెలుసు.
నువ్వు మధ్యలో వచ్చినావు, వాడు ముద్దు పెట్టారంటే అది ఒక పెద్ద హ్యూమర్, అర్థమవుతుందా?
నేను ఎప్పుడు వచ్చానో ఎలా వచ్చానో నాకు తెలుసు.
నాకు అర్థమవుతుంది నువ్వేందో అని చెప్పి, నాకు అర్థమవుతుంది.
రూమరే కాదు,
కిందకి మీదకి చూడకు, అర్థమైందా?
నేనేం చూడట్లేదు. అక్కడ నాకు అవసరమే లేదు.
నువ్వు చూస్తున్నావు, నీకు అవసరం లేనప్పుడు ఈడి వరకు ఎందుకు వచ్చినావు?
అక్కడ పిలిచారని వచ్చాను,
ఈడికి ఎందుకు వచ్చినావు?
పిలిచారని వచ్చాను. నేను ఆమెకు ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరమే లేదు.
ఈడికి ఎందుకు వచ్చినావు?
నాకు అవసరమే
వచ్చింది
అదే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ మధ్యలోకి వచ్చి ఇట్లా దూరి పెట్టి చిచ్చులు పెడతా ఉంటారు.
లేదు, నాకు అవసరమే లేదు. అక్క నేను నేను మీ నైట్ మీతో ఎంత కామ్గా మాట్లాడాను, నేను ఎంత కామ్గా మాట్లాడాను.
సరే వదిలేదు, కామ్గా మాట్లాడాలి మనం.
ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదంట. ముద్దులో పెట్టించుకొని ఇంకా వేరే వాళ్ళతో కూడా పెట్టించుకో మరి. పో, సరిపోతుందో లేదో.
మాట్లాడు, నేను తప్పుగా నువ్వు మాట్లాడు, నువ్వు స్టార్ట్ చేస్తావు.
నువ్వెక్కువ మాట్లాడకు, నువ్వెక్కువ మాట్లాడకు, నువ్వెక్కువ మాట్లాడకు, నువ్వెక్కువ మాట్లాడకు, నువ్వెక్కువ మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు అన్నా.
వంశీ వైష్ణవి మాట్లాడు. నీ ప్రాబ్లం ఏం కాదు, అది వరకే నువ్వు మాట్లాడు. నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు. ఊరుకున్నాను కదా అని పదిసార్లు మాట్లాడకు.
వదిలేయండి, ఆగుతుంది.
ఎవరు మాట్లాడితే తెలుస్తుంది.
ఏమనట్లేవేంది మరి పిలిపించినప్పుడు? నీ ఏజ్ ఎంతనో నాకు ఇచ్చి మాట్లాడే ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? ఇదా నీకున్నది, ఇదా నీకున్నది, ఇదా నీకున్నది.
నువ్వు నువ్వు చెప్పిన దానికి నేను మాట్లాడతా. నేనేమైనా ఫస్ట్ నీకు రేస్ చేస్తానా?
సిగ్గులేదా ముద్దు పెట్టినని చెప్పినాక మరి మాట్లాడుతుంటే అట్లా మాట్లాడుతూ నువ్వు ఆహా పెట్టింది నువ్వు, మళ్ళీ ఎక్కువ మాట్లాడింది నన్ను అంటున్నావు ఏంది?
ఎక్కువ మాట్లాడక అదే చెప్పాను.
తిట్టించుకున్నాడు కదా వాడిని కూడా అడుగు.
ఇప్పుడు తగ్గి మాట్లాడే, వదిలేయండి, ఎందుకు తగ్గి మాట్లాడు,
ఆమె తీసుకో లేకపోతే
పెట్టించుకున్నాడు అలవాటు కావచ్చు, అందుకొరకు అట్లా వేస్తుంది.
ఎందుకే అట్లా మాట్లాడతావు?
వస్తాయి.
నేను మాట్లాడిన అక్క ఆమెతోని
వదిలే, అట్లాంటి మాటలు మాట్లాడద్దు.
ఆన్సర్ ఇయ్యొద్దని చెప్పు. మరి అట్లాంటప్పుడు ఎందుకు రావాలంట? వాడు ఉన్నప్పుడు వాడు ఉన్నప్పుడు రావాలి.
పిలిచారు కాబట్టి వచ్చాను. ఇక్కడ ఎవరు ఖాళీ కాదు, నేను ఎవరు ఖాళీ కాదు.
అంత రోషం ఉంటే అంత రోషం ఉంటే వాడు ఉన్నప్పుడు రావాలి.
నేనెందుకు వస్తా అలా?
వాడే అంటుండు నువ్వు చెంపవాగ్లా కొట్టని చెప్పి, నేను ఉట్టగానే వాడిన
అంత సీన్ లేదు, నీకు లేదు వాడికి లేదు, నీకు లేదు వాడికి లేదు.
వాడే అంటున్నాడు వాడే అంటున్నాడు నీ చెంపవాగ్లా కొట్టు అని చెప్పేసి.
వాడంటే ఏంటి? వాడంటే ఏంటి?
అదే మా వంశీ అంటున్నాడు.
వాడంటే ఏంటి? నీకు లేదు వాడికి లేదు, అంత సీనే లేదు.
ఎవరికి లేదు, నీకు లేదు
ఛాన్స్
సరే మాటలు చాలా ఎక్కువైపోతున్నాయి, ప్లీజ్ వెళ్ళిపోవా అక్కడ నుంచి,
కాబట్టి.
వదిలేయండి, వదిలే, డిస్కషన్ వద్దు, తీసుకోవాలి.
తీసుకోపోవే.
దీన్ని కూడా తప్ప
నా నాదే తప్పు ఉంది, నేనే మీద మీద పడి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ పేరు కోత ఊరుకుంటుందా?
వదిలే, అవన్నీ మాట్లాడద్దు, నేను అట్లా మాట్లాడద్దు.
ఊరుకుంటుందంట నా అడుగు. మరి చిన్నపిల్ల కదా అక్క?
మనం కెమెరా పెట్టినాం అవన్నీ
కాదక్క చిన్నపిల్ల కదా, చిన్నపిల్ల మాట్లాడాల్సిన మాట పక్కకెళ్ళి ఆడకప్ప, నువ్వే ఆడుకో.
మాకు తెలియదు. నువ్వు వెళ్ళాడు.
వస్తే సాల్ట్ అవుట్ చేసుకుంటారని చెప్పి పిలిచినాను తప్ప పంచాయతీ పెట్టుకుంటాను కాదు, అర్థమవుతుందా?
ఎట్లా ఎందుకట్లా అరుస్తున్నావు?
అక్క ఆమె ఏజ్ నుంచి మాట్లాడుతుందా?
అంత గ్యాప్ లేకుండా మాట్లాడుతున్నావు తెలుసా?
కరెక్టే,
ఫస్ట్ నేను ఆమెతో మాట్లాడలే, యాటిట్యూడ్ అని పదం ఆమెను వదిలేసింది. నేను నీతో మాట్లాడినా, వంశీ ఉన్నప్పుడు మాట్లాడదామని చెప్పి.
అవునే,
వాడే అంటున్నాడు వాడు అడుగు అని చెప్పేసి, వీడు కూడా అడగట్లేదు.
వాడు అడగాడు, వాడు ఏమన్నా ఉంటే నువ్వు నువ్వు చూసుకో, కొట్టుకోరు.
మరి నేను చూసుకుంటున్నప్పుడు ఆమె ఎందుకు లేస్తుంది? ఇప్పుడు ఆమె తప్పు తప్పు లేనప్పుడు ప్రూవ్ చేసుకోవాలి కదా. ఆమెనే చెప్పింది ముద్దు పెట్టిందని చెప్పి.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చెయ్యకుండా ఇట్లానే చచ్చిపోతా నేను ఒక్కదాన్ని.
వస్తే ఆ పిల్ల మంచిగా మాట్లాడి సారీ చెప్దాం నైన్తారక్కకి, అక్క నువ్వు హట్ అవ్వకు, నేను ఇంకోసారి రాను అని చెప్పడానికి వచ్చింది, కానీ గ్యాప్లో ఇంత వచ్చేసింది.
అట్లా చెప్పొద్దు.
అట్లా చెప్పేటామె అయితే చాలా మంచిగా
అట్లా చెప్పే
వస్తే ఏ లేదే, నీకు మొన్న ఏం చెప్పినా, మొన్న కూడా నీకు ఫోన్, మన ఇద్దరమే కదా అప్పుడు ఉన్నాం, మర్చిపోయినా.
మాట్లాడుతుండే, ఆమె డైరెక్ట్ అంటుంది కదా.
నువ్వు ఎందుకు వెనకేసుకొస్తావు?
ఉన్నాం కరెక్టే కరెక్టే.
ఎన్ని కేసులు మనం సాల్ట్ అవుట్ చేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళిద్దరికి పడదు కదా,
నా ప్రాబ్లం ఏం తెలుసా, మనం ఏమనుకున్నాం, సాల్ట్ అవుట్ చేసేస్తే కోమలికి నైన్కి సాల్ట్ అవుట్ చేస్తే వంశీ నైన్ హ్యాపీగా ఉంటానే కదా, మనం ఇంత ఆ పిల్లలు కూడా పిలిపించాల్సిన అవసరం.
అట్లాంటప్పుడు ఏం చెప్పాలి? ఒక ముద్దు పెట్టుకున్నా ఆమె మాట వదిలేసింది. అక్క అది జస్ట్ రూమరో లేకుంటే నాకు ఏదో ఒకటి చెప్పాలి కదా. అది చెప్పకుండా యాటిట్యూడ్ చూపిస్తున్నావు, మాటలు మస్తు ఆడుతున్నావు, నాకు కోపం వస్తుంది, నేను దెంగే ఏంది అది? కరెక్టేనా అక్క? తప్ప మీద ఉన్నప్పుడు ఆమె ఎట్లా మాట్లాడాలి? నేను కోప్పడ్డా కూడా ఆమెనే తక్కువ మాట్లాడాలి.
అవునే, అప్పుడు నువ్వు కూడా ఏమైంది కోమలి, అట్లా ఎప్పుడైనా నేను హట్ అయినా నువ్వు నీ వల్ల మేము చాలా డిస్టర్బ్ అయి నీ వల్ల మేము డిస్టర్బ్ అయినాం.
ప్రతిసారి నేనే కాంప్రమైజ్ అవ్వాలా? ప్రతిసారి నేనే కాంప్రమైజ్ అవ్వాలి.
సరేనే, మనం ఇప్పుడు మన కోసం
ఆమె చిన్నపిల్ల అని చెప్పేసి నేను వదిలేయాలి. ఆమె చిన్నపిల్ల మైండ్ వాడేమంటుండు నాకు తెలియ.
మరి వంశీగాడు ఏం చేసిండు, మీ ఇద్దరు ఏమైనా వేసుకోరు అన్నాడు, మీ ఇద్దరు ఏమైనా వేసుకోరు అన్నాడు వాడు ఇందాక.
అదే నా లాస్ట్కి వచ్చి నేను ఆమె మీద అరిచిన, వాడు ఏమన్నా చేసుకో, చెంప పగలగొట్టుకో, కొట్టుకోండి అని అన్నారు.
అట్లా ఎట్లా అంటాడు వాడైనా ఇద్దరు ఇప్పుడు వాడవాళ్ళే గొడవ, అది తప్పు అయితే ఇప్పుడు ఆమె మీద
మరి నేను కూడా వాడిని అదే అంటున్నా, వాడి మీద ఒక రూమర్ ఆ పిల్ల ముద్దు పెట్టింది అన్నప్పుడు వాడు వచ్చి డిస్కషన్ చేయాలి. వాడి మీద అదే అరిచేటప్పుడు ఆమె అంటుంది
నేనైతే కోమల్ ఒకసారి నేను కోమల్ని ఆపుతానే, వాడు వచ్చాక కూర్చోబెట్టి మాట్లాడదామంటే కూర్చోబెట్టి
ఏమన్నా ఆపుకోండి,
ఏది ఉంచుకో.
ఆపాలి.
ఉంచుకోని అక్క, నువ్వు ఎందుకు ఉంచుకో.
ఉంచడమే జయ, వీళ్ళిద్దరు వీడియోలు కొడతలే ఈ రోజు ఏం లేదు, ఏమైనా ఆ పిల్ల కొట్టుకునేంత లేదు, అది మనం అందరం పిచ్చోళ్ళం మేము.
వీళ్ళిద్దరు అయితే కరెక్టే కొట్టట్లేదు, ఇద్దరు జుట్లు పట్టుకొని కొట్టుకుంటే ఏం చేస్తావు?
మరి అదే అడుగుతారు కదా ఆ
మా ముందరనే అరుచుకోరు
ఇప్పుడు అదేందో ఫిష్
పబ్లిక్.
అక్క ఒక మాట అన్నావు, ఆమెకి మైండ్ మెచ్యూర్ లేదు అని.
మార్కెట్ లాగా.
మైండ్ మెచ్యూర్ లేకుండా నేను మాటలు వదిలేస్తుందా
ఎవ్వా మీరు ఎట్లనే నాకు ఎవ్వరు.
చెప్పాక?
సరే ఇప్పుడు ఒకటి వన్ అవర్లో వస్తాను కదా, ఇప్పుడు వన్ అవర్ దాకా ఏమైనా జరిగిపోద్దా?
ఇప్పుడు ఆయన వచ్చే వరకు ఉంచుతావా? అచ్చా ఓకే.
జయ నువ్వు అట్లనే చెప్తున్నావు.
అవును మరి బిందెలు పట్టుకుని కొట్టుకుని అనుకో, జుట్లు పట్టుకొని.
అంత లేదు, దాన్ని అక్కడ హరీష్ అన్న ఎవరికైనా అప్ప చెప్పేస్తా, రాగానే సార్ట్ అవుట్ చేసుకోండి ముగ్గురు అని చెప్తా.
సార్ట్ అవుట్ చేసుకునేది ఉందంటే నిమ్మలంగా మాట్లాడి సార్ట్ అవుట్ చేసుకోమని చెప్పు, అరుచుకుంటా కాదు.
వీళ్ళు వీడియోలు పడతలే కదా, వీళ్ళు అసలు వీడియోలకు రావట్లేదు. ఇది వీడియోలు పడతలే, వాడు వీడియోలు పడతలేడు. ఎన్ని రోజులని వాళ్ళ వీడియోల మీద కొడుతున్నాం, వీడియోలు చూస్తున్నావా నువ్వు కూడా ఏం జరుగుతుందో? వదిలేసుకుంటే పోతే ఇట్లనే వేసుకుంటూ పోతారేమో మేబీ వీళ్ళు. సో నేనైతే వంశీగాడు వచ్చినాక Clarity ఖచ్చితంగా వీడియో కావాలి నాయన. మీ ఇద్దరు కలిసి వీడియోలు చేస్తారా, లేకపోతే ఆ పిల్లతో మాట్లాడతారా, లేకపోతే ఆ పిల్ల నువ్వు కొట్టుకుంటారా, ఆ పిల్ల నువ్వు జుట్లు పట్టుకుంటారా, లేకపోతే వంశీగాడు నువ్వు
ఏమని చేస్తాను నెక్స్ట్ నేను మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వంశీ వచ్చినప్పుడు Clarity వీడియో అది కొట్టేటప్పుడు ఆ పిల్ల నోరు వాయిస్ చేస్తే నేను చెంప వగల కొడతా చెప్తున్నా.
ప్లీజ్ మీరిద్దరు అట్లనే, నువ్వు అది అట్లనే మాట్లాడుతున్నావు. ఆ పిల్ల చాలాసేపు కూడా సైలెంట్గానే ఉంది కొన్ని విషయాలల్లో, అది కూడా అర్థం చేసుకో.
ఏం సైలెంట్గా ఉంది?
కూర్చుంది సైలెంట్గా ఇన్నది కూడా.
ఏం సైలెంట్గా ఉంది చెప్పు, చెప్పవా జరా, చెప్పవా?
నువ్వు అన్న అన్నా సరే తగ్గి ఇప్పుడు తగ్గి మాట్లాడినప్పుడు ఉందే సైలెంట్గా.
నేను ఆమెతో ఒక్క మాట బి మాట్లాడలే. ఆమె నీ నీకే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఫస్ట్ ఆమె అన్నది ఒప్పుకుంటా.
తర్వాత నేను ఆమె ఆమె చేసినవి నేను క్లారిటీగా మాట్లాడిన. వంశీతో మాట్లాడేటప్పుడు వంశీ మాట్లాడేటప్పుడు ఆమె ఏంది ఇవన్నీ ఎక్కువ మాట్లాడుతుర్రు, నేను వెళ్ళిపోతా దెంగేస్తాను మాట్లాడుతుంది. మరి ఆమె మైండ్కి ఒకటే కదా.
సరే వదిలే, ఇప్పుడు వంశీ వచ్చినాక నువ్వు మాట్లాడతావు మాట్లాడవు Clarity.
మాట్లాడతలే, నోరు లేపితే అప్పుడు కూడా చెప్తా నేను.
సరే వదిలే. ఇట్లా తయారయ్యారేం చేయాలి నేను ఇప్పుడు? ఎవరిని అనాలి, ఎవరితో మాట్లాడాలి, ఏమనాలి?
కొట్టుకొని కొట్టుకోండి, అందరూ కొట్టుకోండి.
వదిలే, వంశీ వచ్చినాకనే క్లియర్ క్లారిటీ వీడియో ఒకటి. మీకు ఇద్దరు కలిసి వీడియో చేస్తారా చెయ్యరా అది మీ పర్సనల్, మీ పర్సనల్ దుబ్బించుకోరు.